Hello friends, welcome to Middle Class Alochanalu. Hi listeners, నేను మీ వీరేంద్ర. అందరికీ Middle Class Alochanalu YouTube ఛానల్కు స్వాగతం, సుస్వాగతం. కోయిలమ్మకి స్వాగతం చెప్తూ ఆమనిని తోడు తీసుకుని వచ్చేసింది ఉగాది. ఉగాదిని కొంతమంది సంవత్సరాది అంటారు, ఇంకొంతమంది యుగానికి ఆది అంటారు, కొంతమంది నూతన తెలుగు సంవత్సరం అంటారు. ఎవరు ఎలా పిలుచుకున్నా ఈ పండుగకి ఒక ప్రత్యేకమైన విలువ ఉంది. తెలుగు సంవత్సరానికి మొదటి రోజు అంటూనే ఈరోజు ఏడాది మొత్తానికి సంబంధించిన ఆదాయ వ్యయాలను, అవమాన గౌరవాలను అంచనా వేసే రోజు. అవన్నీ జరుగుతాయా లేదా అన్నది తర్వాత. కాకపోతే ఉగాది ప్రతి మనిషికి తెలుసుకోవాల్సిన కొన్ని సత్యాలను చెప్తుంది. శాస్త్రి గారు అన్నట్టు చేదైనా కానీ ఇష్టంగానే తింటున్నామంటే ఉగాది అని అనమా అని. సంవత్సరాది మొదలవుతూనే మనకి చెప్పేది ఏంటంటే కష్టం, సుఖం, బాధ, నవ్వు, కన్నీళ్ళు ఇలా అన్ని భావాలు కలగలిపి ఉంటేనే జీవితం అని. మనం ఒక్క చేదునే ఎక్కువ తినమన్నా తినలేము, అలానే తీపి ఎక్కువగా ఉన్నా వెగటుగా ఉంటుంది. అలా జీవితం కూడా అని చెప్పేదే ఉగాది. ఉగాది పచ్చడిలో వేప నమిలినప్పుడు చేదు తగులుతుంది, వెంటనే చిన్న చెరుకు తీపినిస్తుంది, అలానే పులుపు కూడా. అందుకే మన జీవితంలో కూడా కష్టం వచ్చిందని, బాధ కలిగిందని కృంగిపోవద్దు అని చెప్పేదే ఈ ఉగాది. ఏమో అని అనుకునే వాళ్ళకి కొంత ఊరటనిచ్చేది పంచాంగ శ్రవణం. నీ ఆదాయ వ్యయాలను, నీ అవమాన గౌరవాలను చెప్పి నిన్ను ఒక ఆశతో సంవత్సరం అంతా ముందుకు నడిపిస్తుంది. చివరిగా ఒక మాట నాకు ఇప్పటికీ బాగా గుర్తు. నా చిన్నప్పుడు మా అమ్మమ్మ అనేది, ఉగాది రోజున నవ్వుతూ ఆనందంగా సంతోషంగా ఉండమని. ఎందుకమ్మమ్మ అంటే, ఉగాది రోజున మనం ఎలా ఉంటామో ఆ సంవత్సరం మొత్తం అలానే ఉంటాంరా అని చెప్పేది. అందుకే మీరు కూడా అలా నవ్వుతూ సంతోషంగా ఉగాది జరుపుకోండి. అందరికీ విశ్వావసునామ సంవత్సర ఉగాది శుభాకాంక్షలు. Thank you all.
Subscribe.